నాలో నువ్వెందుకు తొందరపడుతున్నావు? తొందరపడమాక. నిరీక్షణ కర్త అయిన దేవుడు మన ముందర ఉన్నాడు. నీవు ప్రాణంతో చెబుతున్నాడు దావీదు గారు, నువ్వు ఆయన్ని స్తుతించే దినాలు రాబోతున్నాయి. కోరాహు ఈ కీర్తన రాశాడు, స్తుతించే దినాలు రాబోతున్నాయి. దేవుడు చేసిన ఉపకారాలను బట్టి, దేవుడు చేసిన మేలును బట్టి, ప్రభువా నీవు తప్ప ఈ లోకములో మాకు ఆధారము లేదని ఆయన నీ మీద నిరీక్షించిన మా బ్రతుకుల్లో నెమ్మదిని దేవా నువ్వు కలగజేసావని నీ నోటితో కృతజ్ఞతాస్తుతులు రాబోతున్నాయి. స్తుతి కలగబోతుంది నీ నోట. చెప్పు, అందరూ చెప్పండి, స్తుతి కలగబోతుంది నీ నోట. నీ నోట్లో నుండి స్తుతి వచనాలు రాబోతున్నాయి, కృతజ్ఞత వచనాలు రాబోతున్నాయి. Thanks దేవా, గాడ్ thanks అని చెప్పబోతున్నా. దేవా నీకు స్తోత్రం అని చెప్పబోతున్నా. నీ నోట్లో నుండి.